Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే cauliflower avakaya. ఈ పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా మనం మామిడికాయతోటి avakaya pachadi చేసుకుంటాం కదా, దానికన్నా రుచిగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా దీనికి కావాల్సిన కారాలని తయారు చేసుకుందాం. ఇలాగా స్టవ్ మీద ఒక పొడి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను మెంతుల్ని అలాగే యాభై గ్రాములు ఆవాల్ని యాడ్ చేసుకొని దోరగా వేగేదాకా వేయించుకుందాం. ఇక్కడ పచ్చడి కాబట్టి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి నేను చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. దీని మొత్తాన్ని కూడా మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాము. అలాగే వంద గ్రాములు కళ్ళుప్పుని యాడ్ చేసుకుందామండి. ఏ పచ్చడికైనా కానీ కళ్ళుప్పు మాత్రమే వాడాలి. అలాగే వంద గ్రాములు కారాన్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాము. మనం అరకిలో కాలీఫ్లవర్ని తీసుకొని ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నీట్గా ఆరేలాగా చూసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కాగిన నూనెలోకి యాడ్ చేసుకొని మొత్తం అన్నీ కూడా గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. ఇలాగే మొత్తం అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై అయ్యాక దీంట్లో ఉన్న ఎక్సెస్ నూనె మొత్తాన్ని కూడా తీసేసి వేరొక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇలాగా ఒక బాండీ పెట్టుకొని యాభై గ్రాముల చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక స్పూను నూనెను కూడా వేసుకుందాము. ఇలాగా ఆయిల్ యాడ్ చేయటం వల్ల అడుగు అనేది అంటకుండా ఉంటుంది. పది నిమిషాల పాటు ఇలాగా ఉడకపెట్టుకొని థిక్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పక్కకి పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం ఒక పెద్ద బౌల్ తీసుకొని దీంట్లోకి ముందుగా మనం తయారు చేసుకున్న కారాలని యాడ్ చేసుకుందాము. అలాగే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా చల్లారాక దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి మనకి ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. ఇక్కడ నేను వంద గ్రాముల నూనెని యాడ్ చేస్తున్నాను. ఇలాగ ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోవటం వల్ల మనకి సంవత్సరం మొత్తం కూడా నిల్వ ఉంటుంది. ఈ మసాలాలన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. చూసారా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో మనం cauliflower పచ్చడి. ఒక్కసారి తయారు చేసుకోండి, వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ మొత్తం కలిసిపోయాక దీంట్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న cauliflower ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాం. లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లోకి పోపు వేసుకుందాము. స్టవ్ మీద వెడల్పాటి బాండీలోకి ఐదు స్పూన్లు నూనెని యాడ్ చేసుకోవాలి. నూనె వేడయ్యాక దీంట్లోకి ఒక స్పూను ఆవాలు అలాగే అర స్పూను ఇంగువను కూడా వేసుకుందాము. ఇంగువ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా ముందుగా మనం తయారు చేసుకున్న పచ్చట్లోకి యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఎంతో టేస్టీ అయిన cauliflower avakaya తయారైపోయిందండి. దీన్ని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తినండి, ఇలా తింటూనే ఉంటారు. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్ని మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.